యోగా విశిష్టతను తెలియజేస్తూ యోగాంధ్ర ర్యాలీలను పటిష్టంగా చేపడుతున్న అధికారులకు రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు bapatla జిల్లా కర్లపాలెం ఎంపీటీసీ తాండ్ర సాంబశివరావు అభినందన తెలిపారు. ఈ మేరకు పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా bapatla జిల్లా కర్లపాలెం మండలం నల్లమోతువారిపాలెం సెగ్మెంట్లోని కొత్త నందాయిపాలెం మరియు నల్లమోతువారిపాలెం గ్రామాల్లో జరిగిన యోగా కార్యక్రమాల్లో పాల్గొని పంచాయతీ అధికారులతో కలిసి గ్రామస్తులకు యోగాపై అవగాహన కల్పిస్తూ యోగాంధ్ర ర్యాలీలను చేపట్టారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ తాండ్ర మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యోగా కార్యక్రమాలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అధికారులు అంతే పకడ్బందీగా నిర్వహించడం సంతోషదాయకమని తెలిపారు. ముఖ్యంగా bapatla జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి కృషితో మండల స్థాయిలోనూ గ్రామ స్థాయిలోనూ అధికారులు ప్రజలకు యోగాపై విశేషంగా అవగాహన కల్పిస్తూ యోగా చేయడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలను వివరించి యోగాంధ్ర ర్యాలీలను కూడా చేపట్టడం అభినందనీయమని కొనియాడారు. యోగాంధ్రను రాష్ట్రంలో పటిష్టంగా అమలు జరిపిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లకు తాండ్ర ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు.
యోగా చేయండి, యోగా చేయండి, యోగా చేయండి, యోగా చేయండి.
రోజు యోగా చేద్దాం,
ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, ఆరోగ్యాన్ని కాపాడు.
రోజు యోగా చేద్దాం, రోజు యోగా చేద్దాం, రోజు యోగా చేద్దాం, రోజు యోగా చేద్దాం, రోజు యోగా చేద్దాం.
చిన్నగా వాళ్ళు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యోగా మీద ధ్యాస పెట్టి భారతీయులందరికీ కూడా ఆరోగ్యం బాగుండాలనేటువంటి ఉద్దేశంతో యోగా కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి ప్రధానమంత్రి గారు చెప్పడం, మరి వారు చెప్పిందే తడవుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఆదేశాలు ఇవ్వటం, వారి ఆదేశాల మేరకు మన జిల్లాలో ఉన్నటువంటి అధికారులు, ముఖ్యంగా చెప్పాలంటే bapatla జిల్లా కలెక్టర్ కలెక్టర్ గారైనటువంటి వెంకట మురళి గారు, మరి వారి ఆదేశాలని జిల్లా జిల్లా హెడ్ క్వార్టర్స్లో వారు చేపించటం, వారి ఆదేశాలని తూచా తప్పకుండా ప్రతి మండలంలో కూడా అధికారులు, మండల అధికారుల ఆదేశాల మేరకు గ్రామ స్థాయిల్లో కూడా మరి గ్రామ స్థాయి అధికారులు, పంచాయతీ సెక్రటరీ గారు కానీ, సచివాలయ సిబ్బంది కానీ గ్రామస్తులందరికీ కూడా యోగా మీద అవగాహన కల్పిస్తూ, యోగా చేపిస్తూ యోగా ర్యాలీలు చేపట్టడం కూడా చాలా హర్షణీయం. వారిని గ్రామస్తులకు యోగా మీద అవగాహన కల్పిస్తున్నటువంటి అధికారులందరినీ కూడా మరి అభినందిస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా యోగా మీద ధ్యాస పెట్టి మీ యొక్క ఆరోగ్యాలు మరి బాగుపరుచుకుంటారని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.